హాయ్ అండి, నమస్తే నీ కమల్ని. చాలామంది రైతులు అయితే కామెంట్ చేయడం జరుగుతుంది, అన్న పత్తిలో చౌడు భూమిలో ఎక్కువగా ఏమేయాలని చెప్పి అడుగుతున్నారు. సో చౌడు భూమి కానీ బాగా తేలికపాటి నేల కానీ, సో ఇప్పుడు నేను కొన్ని వెరైటీలు చెప్తాను. సో పాతదా కొత్తదా అనేది పక్కన పెడితే కొంచెం వేరే వాటితో కంపేర్ చేస్తే బెటర్గా రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి నేను కొన్ని వెరైటీలను అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఒకసారి చూద్దాం. సో ఫస్ట్ వచ్చేసరికి U S seven zero six seven. So U S seven zero six seven కూడా చౌడు భూమి కానీ బాగా బలం తక్కువ నేలలో కానీ చాలా బాగుంటుంది. సో చౌడు భూమిలో కూడా మంచి రిజల్ట్ అయితే కనుక U S seven zero six seven అంటే గరప నేలలో, ఎర్ర చెక్క నేలల్లో, బలం తక్కువ నేలలో కూడా మంచి రిజల్ట్ అయితే, అంటే నల్ల బలాలతో బలమైన నేలతో కంపేర్ చేసే కంటే కూడా బలం తక్కువ నేలలో కొంచెం బెటర్ ఈల్డింగ్ అయితే కనుక ఈ U S seven zero six seven అయితే కనుక ఖచ్చితంగా కూడా రిజల్ట్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఒకసారి మీరు ఫస్ట్ ప్రయారిటీ కూడా ఈ యుఎస్ సెవెన్ జీరో సిక్స్ సెవెన్కి అయితే కనుక ఇవ్వచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మనీ మేకర్ కానీ, సో గతంలో మనం మనీ మేకర్ వేసేవాళ్ళం కదా, చౌడు భూమి ఉన్న వాళ్ళకి మనీ మేకర్ కూడా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. దిగుబడి కానీ, కాయ సైజు కానీ, సో పత్తి పగలడం కానీ, కాయ బరువు కానీ, ఈ మనీ మేకర్ అనేది ఖచ్చితంగా కూడా ఎవరైతే చౌడు భూమి ఉందనుకున్నప్పుడు ఖచ్చితంగా పాత వెరైటీ అయినప్పటికీ కూడా మంచి దిగుబడి ఇవ్వాలంటే ఈ మనీ మేకర్ కూడా మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. ఇంకోటి వచ్చేసరికి Tulasi seven. So Tulasi seven కూడా సో ఎవరైతే బలం తక్కువ నేలలో ఉందో, సో చౌడు భూమి ఉందో, సో వాళ్ళు కూడా ఈ తులసి సెవెన్ కూడా మీరైతే కనుక ఒకసారి అయితే కనుక ట్రై చేయొచ్చు. మంచి రిజల్ట్ ఖచ్చితంగా కూడా ఈ తులసి సెవెన్ కూడా మంచి రిజల్ట్ ఉంటుంది. సో చౌడు భూమి కానీ, బలం తక్కువ నేలైనా, గరప నేలైనా, మన ఏదైతే ఎర్ర నేలలు ఉంటాయో సో అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా కూడా బాగుంటుంది. ఇంకొకటి వచ్చేసరికి రాశి వాళ్ళది ఆరు వందల యాభై తొమ్మిది. సో ఆరు వందల యాభై తొమ్మిది ఇది కూడా మీకు చౌడి భూమి కానీ, బలం తక్కువ నేల కానీ, ఎర్ర నేల కానీ, సో ఇలాంటి వాటికైతే కనుక ఖచ్చితంగా కూడా ఆరు వందల యాభై తొమ్మిది కూడా రాశి వాళ్ళది ఎక్సలెంట్ రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి crystal triple nine. So crystal triple nine కూడా ఎవరైతే బలం తక్కువ నేలలు ఉన్నాయో దాంతోపాటు మీకు కాయ సైజు కొంచెం బెటర్గా ఉండాలి, మంచి బరువు రావాలి, బలం అసలు లేదు, సౌడు భూమి అయినా కానీ, గరప నేలైనా కానీ, లేదంటే దేనికి పనికిరాని పొలమైనా అనుకున్నప్పుడు క్రిస్టల్ త్రిబుల్ నైన్ అనేది మంచి దిగుబడి అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ వెరైటీలను ఒకసారి మీరు ట్రై చేయండి కూడా బెటర్ ఈల్డింగ్, చౌడు భూమి కానీ లేదంటే కనుక బాగా బలం తక్కువ అయ్యి ఉండి పనికిరాని పొలమైనా కానీ ఖచ్చితంగా ఇసుక నేలైనా కానీ ఇట్లా ఉన్న వాటికైతే కనుక ఖచ్చితంగా కూడా బెటర్ రిజల్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. మరొక మంచి వీడియోతో మంచి వీడియోతో మీ ముందుకు రావాలంటే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని, మీకున్న సందేహాల్ని కామెంట్ రూపంలో తెలియజేస్తే మంచి కంటెంట్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. జై జవాన్, జై కిసాన్.